రాష్ట్ర సభ సభ్యులు కేదార్ గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు జోహార్ anabheri prabhakar rao, జోహార్ anabheri prabhakar rao, జోహార్ anabheri prabhakar rao.
పేపర్లో చూసిన నేను ట్యాంక్ బండిపై అందరి విగ్రహాలు పెట్టాలని రాసి ఉంది, కానీ మా నాన్నగారి విగ్రహం గురించి రాలేదు. ఆ, మీకు తెలుసు, ఒక దొరై ఉండి కూడా వారు నిస్వార్థంగా అలా చేసిండ్రని. కనీసము వారు ఏం కోరకున్నా కన్నబిడ్డగా నేను వారి విగ్రహాన్ని ట్యాంక్ బండిపై ఉండాలని నేను కోరుతున్నా. ఇంకొకటి ఏంటంటే, మా నాన్నగారు ఆ రోజు వాళ్ళకి దొరకకపోదురు, కానీ ఒక ఫ్రెండ్, ఒక దళ సభ్యునికి దెబ్బ తగిలితే వారిని సొరకలోకి నెట్టేసిండ్రట. ఇంకొక దళ సభ్యుని కాల్చినాక వీర వీరు తిరిగి వస్తుంటే, అన్నా నువ్వు వెళ్తున్నావా అని అన్న మొదలు వారి కొరకు ఆగి పోరాడి మిత్రుడు అనో దళ సభ్యుడనో నాయకునిగా వారి బాధ్యత నిర్వర్తిస్తూ దానికై ప్రాణ దానికై ప్రాణత్యాగం చేసిన మా నాన్నగారిని గుర్తిస్తుందని ప్రభుత్వం నేను కోరుతున్నా. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్కు మినిస్టర్ వచ్చిండ్రు, వారైనా ప్రభాకరుని పేరు నిలబెడతారని ఆశిస్తూ రేవంత్ రెడ్డి గారు కూడా నిలబెడతారని కోరుతూ ముగిస్తున్నా.
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్రం వచ్చినా తెలంగాణకు స్వాతంత్రం రాలేదు. నైజాం నవాబు తన సంస్థానాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నాడు. అప్పుడు తెలంగాణలో ఆంధ్ర మహాసభ, కమ్యూనిస్ట్ పార్టీ, కార్మిక సంఘాల నాయకులు Anabheri Prabhakar రావుతో పాటు మరి రావినారాయణ రెడ్డి, బద్దం రెడ్డి, మఖ్దూం మొహియుద్దీన్లు సాయుధ పోరాటాన్ని పిలిపించారు. సెప్టెంబర్ పదకొండు పది నలభై ఏడున ఆ పిలుపు ఊరు వాడ ఉప్పెనైంది. తెలంగాణ వ్యాప్తంగా కదిలింది. దున్నేవాడికే భూమిని దొరల భూములన్నీ ఆక్రమించి ఎర్ర జెండాల వాత ఆక్రమించారు. అంతేకాదు వెట్టి చాకరీ రద్దు చేశారు, రద్దుకు ఉద్యమించారు. ఆ రకంగా భూములు పంచారు, దొంగ పత్ర తగలబెట్టారు. ఆ రకమైన పెద్ద పోరాటం అది. కరీంనగర్ జిల్లాలో మరి జిల్లా పార్టీ కార్యదర్శిగా anabheri prabhakar rao ఇరవై మంది దళంతో కలిసి అనేక దొంగ పత్రాలు తగలబెట్టి ప్రభుత్వ భూములు పేదలకు భూములు పేదలకు వంచుతూ మరి వెట్టి చాకరీ రద్దు చేస్తూ పోయారు. మాందపురం గుట్టల్లో ఒకేసారి నైజాం పోలీసులు, రజాకారులు చుట్టుముట్టి రెండు వందల మంది ఒకేసారి ఎన్కౌంట్ మరి గుట్టలకు పారిపోతున్నా, తలదాచుకోవడానికి పోతున్నా మరి దుర్మార్గంగా దారుణంగా కాల్చి చంపారు. పన్నెండు మందిని ఒకేసారి ఎన్కౌంటర్ చేశారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే anabheri prabhakar rao గారు ఎందుకు త్యాగం చేశాడు, ఎందుకు ప్రాణాలు అర్పించారు? ఏం లేక కాదు, ఒక దేశము కుటుంబంలో పుట్టి వందలాది ఎకరాల భూములున్నా కూడా భార్య పిల్లలున్నా వదులుకొని త్యాగం చేశాడు. ఆయన కుటుంబాన్ని, ఆయన మొత్తం ప్రాణాన్ని త్యాగం చేశాడు. అటువంటి వాళ్ళ గుర్తింపు లేదు ఇవాళ. అందుకని తక్షణమే వారికి గుర్తింపు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అందుకనే ట్యాంక్ బండ్ మీద anabheri prabhakar rao విగ్రహం పెట్టాలా, అందులో మాందాపురం గుట్టలో కూడా గుర్తు చిహ్నం, స్మృతి చిహ్నం ఏర్పాటు చేయాలి. ఈ రకంగా మొత్తం మీద తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించినటువంటి వాళ్ళ ఆ మొత్తం మా చరిత్రనే ఇవాళ ఈ తరానికి అందజేయాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తప్పనిసరిగా విధిగా ఈ ఈ ఈ సమయ వీటి కొరకు పూనుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో అన్యాయం జరిగింది. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ కూడా మాట ఇచ్చి తప్పినాడు. అందుకని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిన్న మొన్నగా నిన్నగాక మొన్ననేమో బీజేపీ వాళ్ళు మేము సెప్టెంబర్ పదిహేడును భారతదేశంలో విమోచన దినంగా మేము అమలు చేస్తామని చెప్పి ప్రకటిస్తామని జీవో ఇచ్చారు. అది ఎన్నికల జీవో, ఒక రకంగా బోక జీవో, ప్రజలు మభ్యపెట్టే జీవో అది కాదు. రాష్ట్ర ప్రభుత్వమే తెలంగాణ పోర సాయుధ పోరాట యోధులకు సంబంధించి ఒక స్మృతి చిహ్నం వంద ఎకరాలతో నిర్మించాలా, అందరి విగ్రహాలను మరి అన్ని ట్యాంక్ బండ్ పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం.